హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను Sindhu. Pan India star Prabhas, youthful director Maruthi combination లో రూపొందిన భారీ pan India movie the Rajasaab. Horror comedy కథాంశంతో రూపొందుతున్న the Rajasaab నుంచి అప్డేట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని అభిమానులు వెయిట్ చేస్తున్నారు. ఈసారి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు. అంతేకాదండోయ్, టీజర్ కూడా రిలీజ్ చేశారు. మరి టీజర్ ఎలా ఉంది? డార్లింగ్ ఫ్యాన్స్ రియాక్షన్ ఏంటి? The Rajasaab మూవీని ఏప్రిల్ పదిన రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వలన పోస్ట్ పోన్ అయ్యింది. అప్పటి నుంచి ఈ సినిమా అప్డేట్ కోసం ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చేలా స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఇది అభిమానులకు సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పొచ్చు. ఇలా మా అభిమాన కథానాయకుడు ప్రభాస్ ని చూసి ఎన్నాళ్ళయిందో అంటూ తెగ సంబరపడుతున్నారు ఫ్యాన్స్. ఈ పోస్టర్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యింది. ప్రభాస్ ని ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపించడంతో ఈ పోస్టర్ తెగ నచ్చేసింది. ఇక ఈ మూవీ నుంచి టీజర్ రిలీజ్ చేశారు. ఈ టీజర్ ఈ సినిమాపై ఉన్న అనుమానాలను పటాపంచలు చేసిందని చెప్పొచ్చు. కారణం ఏంటంటే మారుతి డైరెక్షన్లో ప్రభాస్ సినిమా అనగానే ఎలా తీస్తాడో, ప్రభాస్ని ఎలా చూపిస్తాడో అనే డౌట్ ఉండేది. ఇప్పుడు టీజర్ని చూసిన తర్వాత అనుమానాలు అన్నీ పోయాయని చెప్పొచ్చు. ప్రభాస్ లుక్, ఆ విజువల్స్, యాక్షన్ అవన్నీ చూస్తుంటే వావ్ అనిపించింది. దీంతో సంచలనాలను ఆకాశంలో కూర్చోబెట్టింది. అలాగే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ ఈ సినిమాని ఏమాత్రం రాజీ పడకుండా మంచి క్వాలిటీతో నిర్మించింది అనిపించింది. రాజాసాబ్ సినిమా కోసం వేసిన భారీ హవేలీ సెట్ ప్రధాన ఆకర్షణ కాబోతుందని మేకర్స్ తెలియజేశారు. నలభై ఒక వేల రెండు వందల యాభై ఆరు స్క్వేర్ ఫీట్ విస్తీర్ణంలో ప్రముఖ ఆర్ట్ డైరెక్టర్ రాజీవన్ నంబియార్ ఈ రికార్డ్ స్థాయి హవేలీ సెట్ను రూపొందించారు. ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో మరే హర్రర్ మూవీకి ఇంత భారీ సెట్ నిర్మించలేదు. హవేలీలోని ప్రతి అడుగు ఒక ఎమోషన్ను వ్యక్తీకరిస్తుందని, చూసేందుకు మాత్రమే హంటెడ్ హౌస్లా ఉండడం కాదు, హంటెడ్ హౌస్లో మనమంతా ఉన్న ఫీల్ కలిగిస్తుందని ఆర్ట్ డైరెక్టర్ రాజీవన్ నంబియార్ తెలియజేశారు. టీజర్కు వచ్చిన ఫీడ్బ్యాక్తో అభిమానులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ సినిమా డిసెంబర్ ఐదున హిందీ, తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం ఐదు భాషల్లో ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా థియేట్రికల్ రిలీజ్ కు రెడీ అవుతుంది. ఈ మూవీ నుంచి రిలీజ్ చేసిన టీజర్ యూట్యూబ్ లో దుమ్ము రేపుతో రికార్డ్ వ్యూస్ తో దూసుకెళ్తుంది. మరి రాజాసాబ్ రిలీజ్ తర్వాత ఎలాంటి రికార్డులు సెట్ చేస్తాడో చూడాలి.